Welcome to Vision five T V. Megastar చిరంజీవి- వశిష్ట కాంబోలో రాబోతున్న విశ్వంభర సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. బింబిసార చిత్రంలో సూపర్ హిట్ కొట్టిన వశిష్ట మరోసారి సోషియా ఫ్యాంటసీ జోనర్లో ఈ చిత్రాన్ని కూడా తీస్తున్నారు. ఇక ఇప్పటికీ ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లింప్స్ అభిమానులకు విశేషంగా ఆకట్టుకుంది. ఇందులో విఎఫ్ఎక్స్ వర్క్స్ అదిరిపోయేలా ఉంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం గురించి మరికొన్ని విశేషాలు తెలిసాయి. అవేంటో చూద్దాం. విశ్వంభర టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయింది. కేవలం రెండు పాటలు, హీరో ఇంట్రడక్షన్ సాంగ్, ఒక స్పెషల్ సాంగ్, క్లైమాక్స్ ఫైట్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. తమిళ స్టంట్ మాస్టర్ అన్లా అరసు ఈ యాక్షన్ సీక్వెన్స్ను కొరియోగ్రాఫ్ చేస్తున్నారు. ఆగస్ట్ నెలాఖరులో విశ్వంభర షూటింగ్ మొత్తం పూర్తి చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారంట. యూనిట్ ఇటీవల ఐదు రోజుల పాటు బెంగళూరు వెళ్ళినప్పుడు హీరో ఇంట్రడక్షన్ సాంగ్ను ఎంఎం కీరవాణి కంపోజ్ చేశారు. సినిమాలో మొత్తం ఐదు పాటలు ఉండగా ఇప్పటికే అన్నింటినీ కంపోజ్ చేశారు కీరవాణి. ఇక మూడు పాటలు అయితే చిత్రీకరణ కూడా పూర్తయిపోతుంది. విఎఫ్ఎక్స్ వర్క్, ఎడిటింగ్ ఒకసారి శరవేగంగా జరుగుతున్నాయి. దీనివల్ల పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఎలాంటి కంగారు లేకుండా ఈజీగా పూర్తి కానున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతిగా పూర్తి చేసుకుని ప్రమోషన్స్తో సినిమాను గ్రాండ్గా విడుదల చేయాలని మేకర్స్కి కావాల్సిన సమయం దొరుకుతుందంట. ఈ చిత్రం కోసం దర్శకుడు వశిష్ఠ మల్లిడి బింబిసారా కంటే పెద్ద కథను రాసుకున్నారంట. మొత్తం పద్దెనిమిది సెట్స్తో మైథాలజీలో లొకాలిటీలన్నింటినీ చూపిస్తూ ఓ సరికొత్త ప్రపంచాన్ని వశిష్ఠ సృష్టించినట్లు సమాచారం. ఇక సినిమాను ప్రమోట్ చేయడానికి నిర్మాతలు, దర్శకుడు వినూత్నంగా ఆలోచిస్తున్నారంట. విశ్వంభరాకి సంబంధించిన విశేషాలని సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన మెగా ఫ్యాన్స్ వశిష్ఠ విజన్, పద్ధతి, టైం సెన్స్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ మధ్య కాలంలో పెద్ద ప్రాజెక్టులను చెప్పిన తేదీకి రిలీజ్ చేయడం దాదాపు అసాధ్యం అయిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అనుకున్న తేదీకే సినిమాను రిలీజ్ చేసేందుకు వశిష్ఠ టీం పడుతున్న కష్టాన్ని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. విశ్వంభరతో మెగాస్టార్ చిరంజీవి ఖచ్చితంగా మరో బ్లాక్ బస్టర్ అందుకుంటారని అభిమానులు నమ్మకంగా ఉన్నారు. ఈ సినిమాలో త్రిషా కృష్ణన్ మెయిన్ హీరోయిన్గా నటిస్తుంది. ఆశా రంగనాథన్ ఓ కీలక పాత్రలో నటించబోతుంది. ఇక ఈ సినిమాలో మరో ముగ్గురు హీరోయిన్లు కూడా ఉంటారంటూ వార్తలు వస్తున్నాయి. అయితే వీరి పేర్లు ఇంకా ప్రకటించలేదు.